నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దివ్యాంగ పెన్షన్లు తనిఖీ కోసం సదరం క్యాంపులు, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. రాజమహేంద్రవరం ప్రభుత్వ సాధారణ ఆసుపత్రి పరిధిలో మౌలిక సదుపాయాల కల్పనకు తగిన చర్యలు తీసుకోవాలని, ఇందుకు సంబంధించి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ హెల్త్కు తగిన ప్రతిపాదన పంపాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి స్పష్టం చేశారు. విశిష్ట ప్రతిభావంతులు వైకల్యం ధృవీకరణ పత్రం జారీ కోసం ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని కోరారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో గవర్నమెంట్ ప్రభుత్వ సాధారణ ఆసుపత్రి ప్రిన్సిపల్, సూపరింటెండెంట్, ఇతర సమన్వయ శాఖల అధికారులతో జీజీహెచ్ సదరం క్యాంప్ అంశాలపై కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు ప్రభుత్వ సాధారణ ఆసుపత్రి పరిధిలో మౌలిక సదుపాయాలు, మానవ వనరుల కోసం తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ఆర్థోపెడిక్ విభాగంలో మెరుగైన వసతులు కల్పించడం కోసం ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ ప్రశాంతి తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor M Lakshmi Suryaprabha, ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి సౌభాగ్యలక్ష్మి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయన మెడికల్ లీవ్లో పోవటం వల్ల కడియం ఆగిపోయింది మేడం.
మెడికల్ లీవ్లు ఎందుకు వెళ్ళిపోయారమ్మా?
ఆయనకి టీఏడిఏ వర్తించదని వెళ్ళిపోయారు. ఆయన చేయలే అన్నారు మేడం కాబట్టి.
ఒకసారి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తా ఉంటాయి మేడం. సడన్గా హార్ట్ అటాక్ అవి వచ్చినప్పుడు మరి స్టంట్స్ వేయించుకుంటారు. అది రియల్ ఎమర్జెన్సీ కదా.
యాక్చువల్గా ఎస్ట్వైల్లో మనకి తొమ్మిది మంది ఉన్నారు మేడం. ఒకరు మెడికల్ లీవ్, మిగతా ఎనిమిది మందిని దీన్ని యూజ్ చేసుకుంటున్నాం. ఫ్రీగా ఎవరు లేరు.
నేను గోపాలపురం రీషెడ్యూల్ చేయండి.
మేడం కడియం ఇంకొక
అంటే త్రీ డేస్ ఈ వీక్ కాకుండా టూ డేస్ టూ డేస్ అట్లా చేద్దాం మీ పర్మిషన్.
ఆల్టర్నేటివ్ వీక్స్
అట్లా లేదంటే ఒక వీక్ ఇక్కడ, ఒక వీక్ అక్కడ, అట్లా కూడా
అలా చేస్తాం మేడం. ఒక టూ డేస్ ఇక్కడ చేస్తాం మేడం.
ఆ రోజు కొంచెం ఎక్కువ మందిని మొబిలైజ్ చేయడం అలా చేయండి.
అలా చేస్తాం.
ఆల్టర్నేట్ వీక్స్ చేస్తాం మేడం.
ఒక వీక్ ఇక్కడ, ఒక వీక్ గోపాలపురం, అసలు ఆగకుండా అలా చేస్తాం.
There is no scope for that. G G H services అట్లేమో.
అవును మేడం. అది నేను nidadavole కూడా ఇక్కడ వరకు స్టార్ట్ అవ్వలేదు మేడం.
నేను చెప్ ఇప్పుడు మాకు వస్తున్నారమ్మా పెన్షన్స్. నిన్న ఒకరు వచ్చారు, అతనికి ఒక కాలు కాలు చాలా బరువు ఎక్కేస్తుంది అంటే నడవలేడంట, అంతే. చాలా బరువు ఎక్కేస్తుంది, నేను నడవలేను అని. అతనికి వీరికి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అలా ఉంటాయి. వాళ్ళ ఫాదర్ సెవెంటీ ఇయర్స్, ఫాదర్ కొడుకుకు రికమెండేషన్. నీకేమి పెన్షన్ అది రాదు, నువ్వు వెళ్ళని చెప్పాను కదా. ఇలా చిటికీలు మీద పోయింది అన్నప్పుడు కూడా డాక్టర్ ఇచ్చేస్తే ఎవరిది తప్పు చెప్పండి?